డాలర్ ఆధిపత్యం ముగుస్తుందా? భారత్ మరియు బ్రిక్స్ దేశాలు ఎందుకు బంగారం మరియు కొత్త చెల్లింపు విధానాల వైపు మొగ్గు చూపుతున్నాయి? ఈ విషయంపై పూర్తి వివరాలను ఇక్కడ వివరిస్తాము. బ్రిక్స్ అంటే ఏమిటి? బ్రిక్స్ అనేది బ్రెజిల్, రష్యా, భారత్, చైనా మరియు దక్షిణాఫ్రికా దేశాల సమైక్య. ఇటీవల ఈ బ్లాక్లో Saudi Arabia, Egypt, United Arab Emirates, Ethiopia మరియు ఇరాన్ కూడా చేరాయి. ఈ దేశాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికా డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించి స్థానిక కరెన్సీలను లేదా బంగారంతో బ్యాంక్ చేయబడిన కొత్త కరెన్సీని ఉపయోగించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. డాలర్ ఆధిపత్యం ఎందుకు సవాలు చేయబడుతుంది? అమెరికా డాలర్ దాదాపు ఎనభై సంవత్సరాలుగా ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా ఉంది. అంతర్జాతీయ వాణిజ్యంలో తొంభై శాతం లావాదేవీలు డాలర్లో జరుగుతున్నాయి. అయితే ఈ ఆధిపత్యం కొన్ని కారణాల వల్ల సవాలు చేయబడుతుంది. ఒకటి, జియోపొలిటికల్ రిస్కులు. అమెరికా ఆర్థిక ఆంక్షలు ఇతర దేశాలను డాలర్పై ఆధారపడకుండా ఉండేలా చేస్తున్నాయి. రష్యా యొక్క మూడు వందల బిలియన్ ఆస్తులు స్తంభింపజేయబడ్డాయి. ఇది ఇతర దేశాలకు హెచ్చరికగా నిలిచింది. ఆర్థిక స్వయం ప్రతిపత్తి. డాలర్ ఆధిపత్యం దేశాల ద్రవ్య విధాన స్వతంత్రాన్ని పరిమితం చేస్తుంది. స్థానిక కరెన్సీలను ఉపయోగించడం ద్వారా ఈ పరిమితిని తగ్గించవచ్చు. వాణిజ్య వైవిధ్యం. బ్రిక్స్ దేశాలు స్థానిక కరెన్సీలలో వాణిజ్యం చేయడం ద్వారా వినిమయ రేటు రిస్కులను మరియు డాలర్ మార్పిడి ఖర్చులను తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. బ్రిక్స్ కొత్త కరెన్సీ ప్రతిపాదన. రెండు వేల ఇరవై నాలుగులో కజాన్లో జరిగిన బ్రిక్స్ సమ్మిట్లో యూనిట్ అనే కొత్త కరెన్సీని ప్రవేశపెట్టే ప్రతిపాదనపై చర్చ జరిగింది. ఈ కరెన్సీ నలభై శాతం బంగారంతో బ్యాంక్ చేయబడుతుంది. మిగిలిన అరవై శాతం బ్రిక్స్ దేశాల స్థానిక కరెన్సీల బాస్కెట్ పై ఆధారపడుతుంది. ఈ యూనిట్ అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్కు ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడుతుంది. ముఖ్యంగా బ్రిక్స్ దేశాల మధ్య మరియు వారి వాణిజ్య భాగస్వామ్యులతో బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించి బ్రిక్స్ పే సిస్టమ్ అనే కొత్త చెల్లింపు వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నాయి. ఇది స్విఫ్ట్ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా ఉంటుంది. భారత్ యొక్క స్థానం. భారత్ బ్రిక్స్ లో కీలక సభ్య దేశంగా ఉన్నప్పటికీ డీ డాలరైజేషన్, డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించడం విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. డీ డాలరైజేషన్ ఎజెండా కాదు. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ governor Shaktikanta Das de dollarisation Bharat యొక్క ఆర్థిక ఎజెండాలో భాగం కాదని స్పష్టం చేశారు. బదులుగా భారత్ డీ రిస్కింగ్ వైపు దృష్టి సారించింది.
అంటే ఒకే కరెన్సీపై ఆధారపడకుండా వాణిజ్య భాగస్వాములను వైవిధ్యపరచడం మరియు స్థానిక కరెన్సీలలో చెల్లింపులను ప్రోత్సహించడం. రూపాయి వాణిజ్యం. భారత్ రష్యా, యుఏఈ మరియు మాల్దీవ్స్ వంటి దేశాలతో స్థానిక కరెన్సీలలో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై రెండులో అంతర్జాతీయ వాణిజ్యంలో రూపాయిలో లావాదేవీలను అనుమతించింది. ఇది డాలర్ మార్పిడి ఖర్చులను తగ్గిస్తుంది. చైనా ఆధిపత్యం పట్ల ఆందోళన. బ్రిక్స్ కరెన్సీలో చైనా యొక్క యువాన్ ఆధిపత్యం సాధించే అవకాశం ఉందని భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇది భారత్ యొక్క ఆర్థిక స్వయం ప్రతిపత్తిని పరిమితం చేయవచ్చు. డాలర్ స్థిరత్వం. డాలర్ అంతర్జాతీయ ఆర్థిక స్థిరత్వానికి మూల స్తంభంగా ఉందని భారత్ భావిస్తుంది. దీనిని పూర్తిగా విడిచిపెట్టడం ఆర్థిక అస్థిరతకు దారితీస్తుందని జయశంకర్ పేర్కొన్నారు. బంగారం యొక్క పాత్ర. బ్రిక్స్ దేశాలు బంగారంపై ఎందుకో దృష్టి సారిస్తున్నాయి. స్థిరత్వం. బంగారం స్థిరమైన ఆస్తిగా పరిగణించబడుతుంది. ఇది కరెన్సీ హెచ్చుతగ్గుల నుండి రక్షణ కల్పిస్తుంది. ప్రపంచ రిజర్వులలో వాటా. రెండు వేల ఇరవై నాలుగు నాటికి బ్రిక్స్ దేశాలు, ముఖ్యంగా రష్యా, భారత్, చైనా ప్రపంచ సెంట్రల్ బ్యాంక్ బంగారం రిజర్వులలో ఇరవై శాతం కంటే ఎక్కువ వాటాను కలిగి ఉన్నాయి. చైనా యొక్క పెరుగుతున్న రిజర్వులు. చైనా వరుసగా తొమ్మిది నెలల పాటు బంగారం కొనుగోళ్లను కొనసాగించింది. దీని వలన దాని రిజర్వులు రెండు వేల ఒక వంద ముప్పై ఆరు టన్నులకు చేరాయి. డాలర్ ఆధారిత రిజర్వులకు ప్రత్యామ్నాయం. బంగారం డాలర్ ఆధారిత రిజర్వులకు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. ఇది ఆర్థిక ఆంక్షల రిస్క్ను తగ్గిస్తుంది. భారత్ యొక్క రూపాయి వాణిజ్య విధానం. వోస్ట్రో అకౌంట్స్. భారత్ ఇతర దేశాలతో రూపాయలలో లావాదేవీలను సులభతరం చేయడానికి స్పెషల్ రూపాయి వోస్ట్రో అకౌంట్ను అనుమతించింది. ఇది డాలర్ మార్పిడి అవసరాన్ని తగ్గిస్తుంది. ట్రంప్ టారిఫ్లకు ప్రతిస్పందన. రెండు వేల ఇరవై ఐదులో డొనాల్డ్ ట్రంప్ భారత్ పై యాభై శాతం టారిఫ్లను విధించిన తర్వాత భారత్ రూపాయి వాణిజ్యాన్ని మరింత ప్రోత్సహించింది. ఇది ట్రంప్ విధానాలకు ప్రతిస్పందనగా రూపాయిని బలోపేతం చేయడానికి ఉద్దేశించబడినది. మల్టీ కరెన్సీ వ్యవస్థ. భారత్ ఒక కరెన్సీపై ఆధారపడకుండా యూరో, యోన్, యువాన్ మరియు బంగారం వంటి ఇతర ఆస్తులలో రిజర్వులను వైవిధ్యపరచడానికి ప్రయత్నిస్తుంది. సవాల్ వన్, చైనా యొక్క ఆధిపత్యం. బ్రిక్స్ కరెన్సీలో చైనా యువాన్ ఆధిపత్యం సాధించే అవకాశం ఉంది. ఇది భారత్ యొక్క ఆర్థిక స్వతంత్రాన్ని పరిమితం చేయవచ్చు. ఆర్థిక స్థిరత్వం. బంగారం లేదా స్థానిక కరెన్సీలపై ఆధారపడడం కొత్త రిస్కులను తెచ్చిపెట్టవచ్చు. ఉదాహరణకు కరెన్సీ హెచ్చుతగ్గులు లేదా బంగారం ధరల అస్థిరత. వ్యవస్థాపన లోపాలు. స్థానిక కరెన్సీలలో అంతర్జాతీయ లావాదేవీలకు అవసరమైన ఆర్థిక అవస్థాపన, ఉదాహరణకు పేమెంట్ వర్సెస్ పేమెంట్ సిస్టమ్, ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. రెమిటెన్స్ పై ప్రభావం. డీ డాలరైజేషన్ భారత్ యొక్క డాలర్ ఆధారిత రెమిటెన్స్లను ప్రభావితం చేయవచ్చు. ఇది లక్షల కుటుంబాల ఆర్థిక స్థితిని దెబ్బతీస్తుంది. బ్రిక్స్ పే బ్లాక్ చైన్ ఆధారిత బ్రిక్స్ పే సిస్టమ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి పనిచేయడం ప్రారంభిస్తే స్థానిక కరెన్సీల ఉపయోగం పెరగవచ్చు. ఇది ఒక మల్టీ కరెన్సీ వ్యవస్థకు దారితీస్తుంది. ఇక్కడ డాలర్, యువాన్ మరియు యూరో వంటి కరెన్సీలు వివిధ ప్రాంతాలలో ఉపయోగించబడతాయి. డాలర్ ఆధిపత్యం కొనసాగుతుంది. డాలర్ యొక్క ఆధిపత్యం రాత్రికి రాత్రి ముగియదు. దాని ఆర్థిక మరియు సైనిక శక్తి, అలాగే అంతర్జాతీయ ఒప్పందాలలో దాని ఉపయోగం దాన్ని ఇప్పటికీ ఆకర్షణీయంగా చేస్తాయి. భారత్ యొక్క సమతుల్య విధానం. భారత్ డాలర్ను పూర్తిగా విడిచిపెట్టకుండా రూపాయి వాణిజ్యాన్ని ప్రోత్సహించడం మరియు రిజర్వులను వైవిధ్యపరచడం ద్వారా సమతుల్య విధానాన్ని అనుసరిస్తుంది. బ్రిక్స్ దేశాలు డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించడానికి కొత్త కరెన్సీ మరియు బంగారంపై ఆధారపడిన చెల్లింపు వ్యవస్థలను అభివృద్ధి చేస్తున్నాయి. భారత్ అయితే ఈ ప్రక్రియలో జాగ్రత్తగా పాల్గొంటుంది. రూపాయి వాణిజ్యాన్ని ప్రోత్సహిస్తూనే డాలర్ యొక్క స్థిరత్వాన్ని గౌరవిస్తుంది. బంగారం మరియు స్థానిక కరెన్సీల వాడకం ద్వారా బ్రిక్స్ దేశాలు ఆర్థిక స్వయం ప్రతిపత్తిని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. కానీ ఈ మార్గంలో అనేక సవాళ్లు ఉన్నాయి. భారత్ యొక్క విధానం ఆర్థిక స్థిరత్వం మరియు జియోపొలిటికల్ సమతుల్యతను కాపాడుకునే దిశగా ఉంది. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.